హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. Vinayaka Chavithi వచ్చేస్తుంది కదండి. గణపతికి ఎంతో ఇష్టమైన కమ్మనైన చిట్టి undralla payasam ఎలా చేయాలో నేను చూపిస్తానండి ఈరోజు. ప్రతి వినాయక చవితికి మా చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే ఈ రెసిపీ చేసేదండి. ఇప్పుడు చిట్టి undralla payasam ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా చిట్టి ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం కొద్దిగా పిండిని అయితే తీసుకుంటున్నానండి, గోధుమ పిండిని. ఒక చపాతీ చేయడానికి సరిపోయేంత పిండి అయితే సరిపోతుందండి. ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే చపాతీ ముద్దలా అయితే కలిపి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి పిండిని బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను మూత పెట్టేసి పక్కన ఉంచానండి. ఉండ్రాలు చేసేటప్పుడు క్రాక్స్ రాకుండా ఉంటాయండి ఇలా పిండిని కాసేపు నానబెట్టేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి గుప్పెడు శనగపప్పు అండి. ఈ రెసిపీ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే ఈ పప్పునైతే నేను వాష్ చేసేసి వాటర్లో అయితే నానబెట్టేసుకున్నానండి. ఒక గుప్పెడైతే సరిపోతాయండి. మీరు ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేసుకుంటే దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. ఉండ్రాలు కానీ పప్పు కానీ మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు. పిండిని మూత తీసి ఇలా చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత పక్కన కొద్దిగా పొడి పిండి అయితే వేసుకుంటున్నాను. ఆ పొడి పిండిలోకి మనం చిట్టి చిట్టి ఉండ్రాలను అయితే నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసి పొడి పిండిలో అయితే వేసుకోండి. ఎందుకంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి, గోధుమ పిండి కదండి. మీకు టైం ఉంటే ఈ చిట్టి ఉండ్రాలని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఎండలో పెట్టేసుకుంటే ఇంకా బాగా వస్తుందండి రెసిపీ. లేదంటే మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ కింద అయినా సరే ఆరబెట్టేసుకోవచ్చండి. చిట్టి ఉండ్రాలు ఈ సైజులో చేసుకుంటే సరిపోతుందండి. మన శనగపప్పు ఉంటుంది కదండి, ఆ సైజులో చేసుకుంటే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒకసారి పిండిలో అనేసుకొని సపరేట్ అయితే చేసుకోండి. ఇలాగే పిండి మొత్తాన్ని ఉండ్రాలుగా చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసి అందులో టూ టీ స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేశానండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులో మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోండి. నేనైతే జీడిపప్పు, బాదము, కిస్మిస్, ఇంకా కొద్దిగా కొబ్బరి ముక్కలను అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. కొబ్బరి ముక్కలను ఫస్ట్గానే యాడ్ చేయొద్దండి, అవి తొందరగా వేగిపోయి మాడిపోతాయి. అందుకని ఇవి సగం వేగిన తర్వాత యాడ్ చేసుకొని ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన దగ్గర ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా నెయ్యి అయితే ఉంది కదండి, అదే నెయ్యిలో
త్రీ టీ స్పూన్స్ సుజీ అండి. అది ఉప్మా చేసుకుంటాం కదండి, బొంబాయి రవ్వ. ఈ రవ్వనైతే యాడ్ చేశానండి. యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. రవ్వని నెయ్యిలో ఫ్రై చేస్తే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక బౌల్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఇది ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే కడాయిలో త్రీ కప్స్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. నేను బెల్లం ఏ కప్తో కొలుచుకుంటున్నానో అదే కప్తో వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ కప్పుతో త్రీ కప్స్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ వాటర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులో మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదండి, ఈ శనగపప్పునైతే వేసి ఉడికించుకుంటున్నానండి. మనము ఈ పప్పుని ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి ఈజీగా అయితే ఉడికిపోతుందండి. పప్పు అయితే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిందండి. చూసారు కదా, వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ మటుకు ఉడికిందంటే మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసుకోవచ్చండి. దీనిలోని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిట్టి ఉండ్రాళ్ళు ఉన్నాయి కదండి, అవైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత ఈ ఉండ్రాళ్ళు పప్పు అనేవి ఈజీగా అయితే ఉడకవండి. అందుకని పప్పుని ఉండ్రాళ్ళని మనం ముందుగానే ఉడికించి పెట్టుకోవాలండి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఇలా పొంగొస్తుంది కదండి, ఇలా పొంగొచ్చిందంటే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక రెండు మూడు ఇలాచీని పొడి చేసి అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. స్వీట్స్లో మాత్రం ఇలాచీ కంపల్సరీ వేస్తాం కదా. ఆ తర్వాత ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నానండి. స్వీట్ తక్కువగా తినేవాళ్ళు త్రీ బై ఫోర్త్ కప్ తీసుకుంటే సరిపోతుందండి. ఈ బెల్లాన్ని మొత్తం కరిగే వరకు అయితే కలుపుతూ ఉండాలండి. కరిగిన తర్వాత చూడండి, పప్పు ఎయిటీ పర్సెంట్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి సూజీని, దీన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఇలా దగ్గరికి అయితే వచ్చేస్తుందండి. పాయసం ఇలా దగ్గరికి అయ్యే టైంకి మనము ముందుగా నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి అయితే యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి ఒకసారి. పాయసం కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొద్దిగా లిక్విడ్ లాగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది చల్లారిపోయిందంటే బాగా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చివరిగా ఒక స్పూన్ నెయ్యిని అయితే నేను యాడ్ చేస్తున్నానండి. నెయ్యి యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ పాయసం. ఇప్పుడు వచ్చేసి నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన గణపతికి ఎంతో ఇష్టమైన చిట్టి undralla payasam అయితే రెడీ అయిపోయిందండి. ఉండ్రాళ్ళు పెద్ద సైజు ఉన్న పాయసం అయితే ఉండ్రాళ్ళు ఉడకవని చాలామంది అంతగా ఇష్టపడరండి. ఈ చిట్టి ఉండ్రాళ్ళ పాయసంలో ఉండ్రాళ్ళు కూడా చక్కగా ఉడికిపోతాయండి. ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.